దేశంలోనే అత్యంత పరిశుభ్రమైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనే నేపథ్యంలో భాగంగా ప్రతి నెలలో ఒక శనివారం రోజును స్వచ్ఛత కోసం అంకితం చేసుకోవాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని ప్రకటించినట్లు ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని ఎమ్మెల్యే కాల్వ ఆధ్వర్యంలో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులతో కలిసి ప్రారంభించారు. ప్రతి నెలలో మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు ప్రతి ఒక్కరూ తమ పరిసరాలపై దృష్టి సారించాలని ప్రతిజ్ఞ చేశారు. ప్రధానమంత్రి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా అనేక పనులను చేపట్టారని, అందులో భాగంగానే పట్టణంలో పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రతను పెంచడానికి ఈ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే కాల్వ తెలిపారు. రోడ్డుకు ఇరువైపులా ఉన్న కంప చెట్లను, డ్రైనేజీ వ్యవస్థ, ఇతర అపరిశుభ్రమైన వాతావరణాన్ని తొలగించి పరిశుభ్రమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, సిబ్బంది, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. అందరికీ నమస్కారం. రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచాలని ప్రతి నెలలో మూడో శనివారాన్ని స్వచ్ఛత శనివారంగా మన మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా అనేక పనులు చేస్తా ఉన్నారు దేశవ్యాప్తంగా. అందులో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మనం ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్పొరేషన్ ద్వారా పట్టణాల్లో పరిశుభ్రత పెంచడానికి, అట్లాగే ఎక్కడైతే డ్రైన్లు కానీ బుషెస్ కానీ ఇవన్నీ ఉంటాయో క్లీన్ లేకుండా వాటన్నిటినీ పరిశుభ్రం చేయాలనే సంకల్పంతో ఈరోజు కంప చెట్లు, రోడ్డుకి ఇరువైపులా ఉన్న కంప చెట్లు, ఇతర అపరిశుభ్రమైన వాతావరణాన్ని తొలగించి పరిశుభ్రతను పెంచడానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది రాయదుర్గ మున్సిపాలిటీ. కాబట్టి దాంట్లో భాగంగానే మొదటిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా మైదుకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తా ఉన్నారు. రాయదుర్గంలో మనం ఈ రోజు నుంచి ప్రతిరోజు పరిశుభ్రత కోసం పాటుపడతామని, అట్లాగే మన ఇంటితో పాటు పరిసరాలు, మన వార్డులు, పట్టణము, అన్ని ప్రాంతాల్లో కూడా పరిశుభ్రత అందరూ పాటించే విధంగా బాధ్యత తీసుకుంటారనే ఒక ప్రతిజ్ఞను మనం చేయాల్సి ఉంటుంది. అందరూ చేతులు ముందుకు చాపి.